కూడిన సేవకులకు, విశ్వాసులకు, ప్రభాత్ గారి కుటుంబానికి, ఇరుగు పొరుగు వారికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. మరి గృహప్రవేశ కూటము మరి ఇప్పుడు వరకు ఆ సాక్ష్యం చెప్పారు కదా, నిజమేనండి. మరి ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన ద్వారా మరి దేవుడు మరి ఆమెకి క్రిస్టియన్ సంవత్సరం SHALEMU RAJU ప్రేరాలకి మరి మేము ఇక్కడికి వచ్చినప్పుడు సేవకు పంపించినప్పుడు ఈ బల్ల ఆమె ఇచ్చిందండి. మరి నిజంగా ఫస్ట్ అరుణ, మరి ఇక్కడ అరుణ గారండి, ఆ బిడ్డ అడిగి తీసుకొని ఇచ్చిందండి. రాక ప్రార్థన పెట్టినారు అయ్యగారు. మరి వాళ్ళు వచ్చి ప్రార్థన చేసినాక మరి నాకు తలనొప్పి తగ్గిందని చెప్పి అరుణ చెప్పిందండి. అది చెప్పినప్పుడు వస్తాలే అని అంది. ఇలాగే వస్తారు, చాలామంది సేవకులు వస్తారు, పెడుతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు అంటండి. కానీ మరి మేమైతే ఇక వారం వారం వస్తున్నాం, కానీ చూస్తుంది కానీ ఈ చుట్టూ చీరలేనండి. ఫస్ట్ గోడలు లేవు, చీరలే కట్టేసి ఉందండి. అయితే తనఖాలో ఉంది. అసలు ఫస్ట్ ఆ ఇంట్లో ఉండేవాళ్ళు, పక్కన ఆ స్థలంలో ఉండేవాళ్ళు. ఆ తర్వాత దేవుడు ఇది ఇచ్చాడండి. మరి నిజంగా అప్పుల పాలైనప్పుడు మరి చాలా బాధపడినప్పుడు ఆ పట్టా రాదు, ఇక నన్ను తోలేస్తారు ఇక ఇక్కడ నుంచి, అసలు ఇక పిల్లోడికి కూడా కనీసం చిన్న భూమి కూడా లేకుండా అయిపోతాడు ఆ పిల్లోడు మరి అని చెప్పేసి ఏడ్చిందండి. మరి నిజంగా మరి రామ్మాయిట అప్పుడే క్రైస్తవ ఉద్యోగ కూటాలు ఇక్కడ జరుగుతున్నాయండి. ఆ సిద్ధపరిచారు అయ్యగారు. ఆ డేట్లు రాసినాక నిజంగా క్రైస్తవ ఉద్యోగ కూటాల్లో ఈ బిడ్డకి చక్కని గొప్ప కార్యం ఏంటంటే పట్టా చేతికి ఇచ్చారండి. హల్లెలూయా. మరి నిజంగా అయ్యగారు అమ్మగారు మరి ఆ డేట్లు పెట్టడం ద్వారా, క్రైస్తవ ఉద్యోగ కూటాలు చేయటం ద్వారా నా దగ్గర అయితే ఆ రోజు నాకు రూపాయి కూడా నా చేతిలో లేదు. మరి నిజంగా దేవుడు ఆ కార్యం జరగాలని దేవుడు ఆమెకు చెప్పాడంటండి, 1500 రూపాయలు ఆ కూటానికి ఇవ్వమని. అయితే నా దగ్గర లేవు కదయ్యా, నేను 1500 మీకు ఇస్తున్నట్టు నాకు కనబడిందని అంటే, మరి కూటం జరుగుతుంది కదమ్మా అని చెప్పాను. అయితే మరి నీ ఇష్టం అమ్మా, అది దేవుడు చెప్పాడు కాబట్టి మీ ప్రకారంగా చేసుకోండి అని. ఆమె వచ్చిందే కొత్త కాబట్టి అలా మరి చెప్పకూడదని నేను సైలెంట్గా ఉన్నానండి. ఆ బిడ్డకి ఆ బిడ్డే సాయంత్రం నేను అంతా మరి టెంట్లన్నీ వేసేస్తుంటే వచ్చేసి, అయ్యా ఇదిగోండి నేను అనుకున్న దాన్ని చేశాడు, దేవుడు నాకు చేశాడు, నేను కూడా అలాగే ఇచ్చేస్తున్నాను అయ్యా, దేవుడు నాకు సిద్ధపరిచాడు, నేను ఎక్కడ కూడా అప్పు చేయలేదు, నాకు పని వచ్చింది, నాకు కోటాలు అయిన తర్వాత పనికి రమ్మని నాకు అడ్వాన్స్ ఇచ్చారయ్యా, అడ్వాన్స్ దేవునికి ఇచ్చేస్తున్నాను. హల్లెలూయా, thank you Jesus అండి. నిజంగా అలా సాయం చేసిందండి దేవుడి పనికి. ఆ తర్వాత నుంచి ఇక మరి ఈ గృహప్రవేశం శంకుస్థాపన వేరే వాళ్ళతో చేయించింది. నేను అప్పుడు చెప్పాను, మరి ఈ స్థలం పట్టా దేవుడు ఇచ్చాడు కదమ్మా, మరి మనతో చేస్తే బాగుంటుందంటే, లేదులేయ్యా మరి ఇక్కడ స్థానికంగా ఉంటాం కాబట్టి వెళతానంటే సరే నేను కూడా వదిలేసాను, బలంతో చేయలేదు. సర్లే దేవుడు కార్యం చేశారు, మనం ప్రార్థన చేసాం అంతవరకు అనుకొని. తర్వాత ఇక నిదానంగా ఆమె చేసిన తర్వాత చాలా ఇబ్బందులు పడిందండి. ఇక దానికి ఆ ఇంటికి సరిగ్గా పనులు అవ్వకపోవటం, గోడలు కట్టలేకపోవటం. ఇంకెప్పుడైతే చెప్పి మరి అమ్మ మరి మరి ప్రార్థన చేసింది మేము కాబట్టి మరి అలా చేయటం కరెక్ట్ కాదు కదా, అందుకని మీ పనులు కూడా సాగట్లేదు అని చెప్పినప్పుడు సరేనయ్యా మీరు ప్రార్థన చేసి వెళ్ళండి అని చెప్పానండి. ఓ రోజు మమ్మల్ని పిలుస్తుంది, ప్రార్థన చేసి వెళ్ళాం అంతేనండి. మరి అయ్యగారు చెప్తే ప్రార్థన చేయండి, మీరు వెళ్ళి ప్రార్థన చేయండి అన్నారు. అలాగే అయ్యగారు చెప్పినట్టుగా వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోయామండి. మరి తెల్లారేపాటికి ఇంకా ఆమెకి దేవుడు అనుకోకుండా మరి నా దగ్గర ఇంత అమౌంట్ ఉంది తీసుకుంటావా ప్రభాతి అని వేరే వాళ్ళు వచ్చి ఇచ్చారంటండి. ఆ అమౌంట్తో ఈ చుట్టూ గోడలు కట్టేసుకున్నాండి. అసలు దేవుడు గొప్ప కార్యం. అక్కడి నుంచి బాగా విశ్వాసం అండి. అయితే ఒకరోజు షాలేం రాజు ప్రేరలోకి వచ్చి పడుకుందంట. నేను అన్నాను, ప్రతి నెల నెల మరి ఇక్కడ విశ్వాసులు ఎవరైనా సరే దేవుడు నాకు చూపించాడని దర్శనంలో, విశ్వాసులు అభివృద్ధిలోకి వెళ్ళాలంటే కేంద్రానికి నెల నెల నడవాలి, వాళ్ళకి అక్కడ నువ్వు చూపించాలని చెప్పి నాకు స్పష్టంగా దర్శనం చూపించారండి. ఇక నేను అదే మాట వాళ్ళకి చెప్పినప్పుడు వస్తామని అన్నారు. అలాగే వస్తున్నారు. ఒక నైట్ వచ్చిందంట. పడుకుంటే షాలేంరాజు ప్రేరాలంట మన మ్యాట్ వేస్తాం కదండి మధ్యలో, ఆ సిలువు దగ్గర నుంచి అట్లా ఆ బాణలు ఉన్నాయంట. బాణలు బాగా దాని నిండా నీళ్లు, తర్వాత మంచి ఆ మధురమైన ఆ ద్రాక్షారసం ఇవన్నీ కూడా పొంగి పొర్లు పారుతున్నాయంట. అమ్మో, నేను నాకు నీ పొంగి పొర్లు పారుతున్నాయి, మందిరం అంతా అసలు నిండిపోతుంది, నేను ఇక్కడ ఉన్నాను, నేను చచ్చిపోతాను అని చెప్పేసి అనుకుంటున్నాంట. ఆశీర్వాదాన్ని ఆమె కూడా తీసుకున్నట్టుగా అట్లా చాలా గొప్ప గొప్ప దర్శనాలు ఆ బిడ్డ చెప్పిందండి. తర్వాత కరోనా వచ్చింది ఇదే గృహంలో. మరి కరోనా వచ్చినప్పుడు చచ్చిపోద్దని ఇది మొత్తం కూడా కాలనీ వాళ్ళు అందరూ వచ్చి చూస్తారు. ఈ కిటికీ తీశారంటండి. కిటికీ తీస్తే ఇక్కడ పుణుకు పడిపోయి ఉంది. పడిపోయండి, ఇక అయిపోయింది, ప్రభాతి గారు అయిపోయింది, ఇక లేదయ్యా అని చెప్పేసి కూడా ఇనోష్ గారు నాకు ఫోన్ చేశాడు. మరి అయ్యగారు చెప్తే ఏమవుదో అలా కంగారు చేయవద్దు అని చెప్పు అని అయ్యగారు మరి ఫోన్లో ప్రార్థన చేశారండి. అయ్యగారు ప్రార్థన చేసే కాసేపటి కంట ఆమె ట్యాబ్లెట్లు ఏమి వేసుకోలేదు, కానీ ఆమెకు అంత ఆమె లేచి వచ్చేసి తలుపు తీసుకుని చక్కగా స్నానం చేసేసి రెడీ అయిపోయి హాస్పిటల్కి వెళ్ళిందండి. హల్లెలూయా. అక్కడికి వెళ్తే అమ్మ నీకు కరోనా ఉంది కానీ నీకు సీరియస్గా లేదమ్మా, అది గొంతులోనే ఉంది, అక్కడ నుంచి అదేముంది, అది పెద్ద విశేషం కాదు, ఊపిరితిత్తులోకి వెళ్తే మాత్రం నువ్వు కష్టమయ్యేదాని అని. మరి దేవుడు అలా గొప్ప కార్యం చేశాడు. మళ్ళీ క్రైస్తవ ఉద్యోగ కుట్టాలకి మేము గంట ప్రార్థన చేసి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత ఈ జక్కరి వచ్చి ఏం చేశాడంటే నా ఫోన్ పోయింది అన్నాడు ఒకసారి, తర్వాత ఏమో నా ఆటో పంచర్ అయింది అన్నాడు ఒకసారి. ఇవన్నీ రెండు ఒకసారి సడన్గా చెప్పేసరికి ఆమెకి ఇబ్బందిగా ఉంది ఆ పరిస్థితిలో. ఒకసారి చెప్పేసరికి సడన్గా మైండ్ చేంజ్ అయిపోయినట్టుగా అయిపోయి ఇక పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం, నేను ప్రభాతిని కాదు, మా అబ్బాయి ఇంకో ఆయన, ఈ అబ్బాయి కాదు, వాళ్ళ అబ్బాయిని చూసుకోవడం మా అబ్బాయి కదా అంటుంది. ఇంకా ప్రభాతి గారికి అట్లా అయిపోయేసరికి అందరూ అనుకున్నారు ఇక పిచ్చిది అయిపోయింది, అయ్యో యేసుప్రభువారు నమ్ముకుంది, ఆఖరికి ఇట్ట తయారైపోయిందని, ఆఖరికి ఇట్ట అయిపోయింది అన్నట్టుగా ఎగతాళిగా ఇక మాట్లాడుతున్నారంట. నేను అప్పుడు సగం దూరం వెళ్ళిపోయాను గణప్రార్థన చేసి. ఇక అప్పుడు నాకు ఎనోష్ గారు ఫోన్ చేస్తే అర్జెంటుగా అయ్యగారికి ఫోన్ చేయని నేను ఫోన్ చేశా. అయ్యగారు అన్నారు ఎనోష్ను ఫోన్ చేయమన్నయ్యా, మరి నువ్వు అక్కడ లేవా అంటే వచ్చేసానయ్యా అంటే సరే నేను చేస్తాలే అని చెప్పి అయ్యగారు ఫోన్ చేశారండి. ఎనోష్ గారు ఫోన్ చేసి చెవిలో పెట్టి ప్రార్థన చేయగానే అప్పుడు దాకా ఏదో పిచ్చాంలాగా తిరుగుతున్నామా అలా కూలబడిపోయి కూర్చొని నిద్రపోయిందంటండి. హల్లెలూయా. అసలు నిజమండి, అసలు ఆశ్చర్యం అండి. అసలు అందరూ కూడా ఈ కాలనీ వాసులు అందరూ కూడా ఇవాళ మనల్ని ప్రేమించడం కానీ సంఘాన్ని ప్రేమించడం కారణం ఏంటంటే, మరి ఇక్కడే ఒక సహోదరుడు అంటాడంట, మీ అయ్యగారు వచ్చి కోటాలు పెట్టాడంటే వర్షం పడదయ్యా, ఒకవేళ ఎండ అయితే చల్లని వాతావరణం, మీ దగ్గర దేవుడు ఉన్నాడయ్యా, మీ సంఘంలో దేవుడు ఉన్నాడయ్యా అని చెప్తాడండి. హల్లెలూయా. మరి నిజంగా అలాంటి గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయండి. దేవుడు మరి ఆ ప్రభాతి గారిని ఆ విధంగా కూడా బ్రతికించాడండి. తర్వాత వివాహ విషయంలో మరి వాళ్ళ వాళ్ళ చెప్ప తీసుకున్నారండి. నేనేమి ప్రలోభ పెట్టలేదు, నేను వాళ్ళనేమి ఒత్తిడి చేయలేదు. వాళ్ళకి పెద్దయ్య గారు కూడా చెప్పారు వద్దు ఆగండి అంటే మరి ఆగలేదు. వారు కూడా ఏంటంటే నా మనవరాలని ఆమె ప్రేమ, మరి ఆమె కూడా ఏంటంటే నా తమ్ముని చూసుకోవాలని. కానీ ఆ పాపకి మాత్రం మరి తను ఇష్టపడలేదు కాబట్టి ఇంకా అది కొంచెం డిలే అయింది. అయినా కూడా మరి జక్కరయ్య కూడా కొంచెం మమ్మల్ని హడావుడి చేయటం, చేస్తారా లేదా చేస్తారా లేదా అని కొంచెం ఇబ్బంది పెట్టాడండి. ఆ టైంలోకి పాపం ఆమె ఏం చేయలేక ఇక అట్లాగా చేయటం జరిగింది. ఇక తర్వాత చెప్పారు, అయ్యగారు చెప్పారు, అమ్మ నేను చెప్పాను ముందే చెప్పాను, జాగ్రత్తగా ఉండాలమ్మా, వివాహం అంటే ఏంటి ఎట్లా పడితే చేయకూడదని చెప్పినప్పుడు ఇక తర్వాత అవన్నీ తెలిసి మీ అందరికి తెలిసినయే. అయితే దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు కూడా మరి జక్కరయ్య గారు కానీ ప్రభాతి గారిని కానీ ఆయన ప్రతిరోజు ఆటో వేసుకుని వెళ్ళి వస్తూ ఉంటాడండి. నిజంగా ప్రభాతి గారు చెప్పింది మా ఎనోష్ గారు కానీ, నేను చెప్తున్నాను కాదు కానీ ఎనోష్ గారు కానీ ఈయన కానీ చాలా మైకులు, కానీ మాట్లాడితే ఎవటోళ్ళు కేకలేశారంటే ఏడిచేస్తారు, అంత మాట గబాలు రాదు. ఇప్పుడే మీరు విన్నారు కదా. అలాంటి వాళ్ళకి ఈడేం తోలుతాడు ఆటోలో జనాన్ని ఎక్కి చంపేస్తాడని చెప్పారండి ఆటో ఇప్పిస్తే బతుకుదెరువు కోసం అప్పుడు అనుకున్నారు. కానీ నిజంగా ఇవాళ ఆటో ఆయన తోలినంత ఇదిగా సీనియర్లు తోలరని మెకానిక్లే చెప్తున్నారండి. దేవుడు అంత జ్ఞానం క్రీస్తు సంవత్సరం అయ్యగారి ప్రార్థన ద్వారా దేవుడు జ్ఞానం ఇచ్చాడండి. హల్లెలూయా. మరి ఆయనకి ఇచ్చారు, మరి ఎనోష్ గారికి కూడా ఆటో ఇచ్చాడండి. ఈ గృహాన్ని నిలబెట్టారు కాబట్టి ప్రభాతి గారు ఈ సంవత్సరం సంవత్సరం ఈ కూటాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి చాలా ముందు చాలా ఇబ్బందిగా నడిచింది. ఆమె ఏదో కొంచెం అమౌంట్ వచ్చింది అనుకుంది, కానీ అవి కూడా బిగదీసుకుపోయినాయి. అయినా సాతాను గాడు అలా బిగదీసినా కూడా ఆ బిడ్డ వెనకాడుకోకుండా అయ్యా అని చెప్పేసి తనకు దాచుకున్న డబ్బుల్ని, ఆ పెన్షన్ డబ్బుల్ని వాటిని వీటిని దాచుకొని వాటినే ఈ కూటానికి ఏర్పాటు చేసుకుందండి. మరి దేవుడి దయవల్ల ఇప్పటి వరకు కూడా వారు ప్రభాతి గారు జక్కరయ్య చాలా హ్యాపీగా దేవుడు నిలబెడుతున్నాడండి. జక్కరయ్య ఒకటి వివాహం విషయంలో కొంచెం బాధపడుతున్నారు, దాని గురించి ఆ బిడ్డలను బలపరచాలని నేను ఆత్మచరణలు కోరుతున్నాను. మరి దేవుడి చిత్తం ఏమైనా ఉందో మాకైతే తెలియదు, కానీ దేవుని ఆలోచన ప్రకారంగా ఇక నుంచైనా వారు నడవాలని, అయ్యగారు చెప్పే అమ్మగారు చెప్పే వాక్యాన్ని ప్రకారంగా మరి కొనసాగాలని మనసారి కోరుకుంటూ, మరి రాబోయే దినాల్లో ఈ గృహప్రవేశ కూటాన్ని ఇంకా దేవుడు ఘనంగా జరిగించాలని, మరి ఇక రాబోయే దినాల్లో వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని, నేను చేసే సేవలో కూడా దేవుడు దీవించాలని, మాకు మందిరం కూడా త్వరితగతిన సిద్ధపరచాలని ఆ కుమార్తె నిజంగా చిన్న చిన్న గృహం గది అయినా సరే నాకు ఇచ్చిందండి. ఈరోజు నేను వెళ్ళిపోండి అయ్యా అని కూడా మాట అనదు, కానీ నాకే బాధేస్తుంది, నాకు ఉండబుద్ధి కావట్లేదు, ఎందుకంటే ఎక్కువ టైం అయిపోయింది కాబట్టి. మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి, నా సేవ గురించి ప్రార్థన చేయండి. దేవుని దయవల్ల ఇప్పటి వరకు కూడా మరి వారి కుటుంబం అంతా కూడా బాగున్నారంటే ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన అండి. హల్లెలూయా. అమ్మ నేను ఇట్లా ఎండలో ఉన్నాయి అమ్మ ఇవన్నీ అని చెప్పి ప్రభాత్ గారికి చెప్తుంటే అంటుంది, అయ్యా నేను ప్రార్థన చేశా, అయ్యగారు రావాలి, అమ్మగారు రావాలి, రాజు రావాలి, కమలమ్మ రావాలి, ఆ తర్వాత అందరూ రావాలి, నాన్నగారు, నజరేనక్క, మన అమ్మగారు, పెద్దమ్మగారు రావాలి అని నేను రోజు ప్రార్థన చేస్తున్నానయ్యా. దేవుడు చల్లగా ఉంచుతాడు. నిజంగా అండి, ఆ అన్నయ్య చెప్పిన సాక్ష్యాన్ని రీతిగా వాళ్ళంతా చల్లగానే దేవుడు ఇచ్చాడండి. హల్లెలూయా. మరి మధ్యాహ్నం అయితే వర్షం కూడా పడింది, అయ్యగారు చెప్పినట్టు సంతోషపడ్డారండి. మరి దేవుడు ఇలాగ గొప్ప కార్యంగా చేశాడు. దేవుడు నామస్తోత్రం. రాబోయే ఇంకా కూటం ఘనంగా జరగాలని నా గురించి అలాగే ప్రభావతి గారి కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.